బెంగళూరులో వర్షాల కారణంగా రోడ్లు బాగోలేదు, పైగా మట్టి, ఎక్కడికక్కడ ట్రాఫిక్, ఇంటికి రావాలన్నా ఆఫీసుకు పోవాలన్నా ఒకవైపుకే గంటన్నర సమయం పడుతుంది, మొత్తం ట్రాఫిక్లోనే సమయం అంతా గడిచిపోతుంది, అసహనంగా ఉంది అంటూ బ్లాక్ బక్ సీఈఓ సహ వ్యవస్థాపకుడు రాజేష్ యాబాది మాట్లాడినటువంటి మాటలు, అంటే ఎక్స్ వేదికగా చేసినటువంటి పోస్టు పెద్ద దుమారం రేపింది. ఇంకా ఆ దుమారం ఇంకా కొనసాగుతూనే ఉంది. మిగతా సీఈఓలు కొంతమంది అతనికి వంత పాడారు కానీ ఎక్స్లో పోస్టులు చేయలేదు. ఈ పరిణామాలు తీవ్రతరం అవుతుండడం వల్ల దీంతో ఇటు లోకేష్ ఎప్పుడైతే స్పందించాడో, రాజేష్ మీకు విశాఖపట్నం ఆహ్వానం పలుకుతుంది, మీకు అన్ని సౌకర్యాలతో ఇక్కడ మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం, విశాఖపట్నం క్లీనెస్ట్ సిటీలో ఒకటి, భారతదేశంలోనే ఐదు క్లీనెస్ట్ సిటీల్లో ఒకటి కాబట్టి మీరు ఇక్కడ ఏర్పాటు చేసుకోండి అని చేసినందుకు డీకే శివకుమార్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మరి ఇలాగా ఆంధ్రప్రదేశ్ ఆయన రమ్మంటుంది కదంటే ఆంధ్రప్రదేశ్లో జనాలు లేరు, అందుకే వాళ్ళు రమ్మంటారు, పైగా ఎవరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. ఈ గుంతల రోడ్ అనేది ఒక పెద్ద ఇష్యూ చేస్తున్నారు, వాస్తవానికి అంత ఇదేం లేదు. పదకొండు వందల కోట్లు ఇప్పటికే ఇచ్చాం, నవంబర్ కల్లా డెడ్ లైన్ కూడా ఇచ్చాం కాంట్రాక్టులందరికీ. కొంతమంది ప్రధానికి కూడా చిన్నపిల్లలతో లేఖలు రాయిస్తున్నారు రోడ్లు బాగోలేదు అనే విషయం, అవి కూడా మా దృష్టికి వచ్చాయి. ఇకపోతే ఐటీ కంపెనీలు ప్రపంచంలో ఎక్కడా లేనంతగా బెంగళూరులోనే ఉంటున్నాయి. అంతెందుకు కాలిఫోర్నియాలోనే IT ఇంజనీర్లు పదమూడు లక్షలకి చేస్తే ఇక్కడ ఇరవై ఐదు లక్షలకి చేస్తున్నారు. అన్ని సౌకర్యాలు బెంగళూరులో ఉన్నాయి, మీరు కావాలంటే లెక్కేసుకోండి. ఇకపోతే ఎవరు పోతారో పొండి, ఎవరు ఉంటారో ఉండి, పోయిన వాళ్ళు మేము బ్రతిమలాడం, ఇలాంటి బెదిరింపులు మా దగ్గర వద్దు అంటూ శివకుమార్ చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలతో ఇటు నారా లోకేష్ మళ్ళీ పోస్ట్ చేశాడు. అది పక్కన పెడితే అక్కడ చాలా మందిని ఈయన ఆ ఇంటర్వ్యూలో బెదిరించాడు. బెదిరించడం అంటే IT సెక్టార్కి ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఇన్ని రోజులు మీకు ఇంత చేస్తే ఇప్పుడు మీరు వెళ్ళిపోతారా అన్న విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాదు సపరేట్గా ఇప్పుడు రాజేష్ యాబాదికి అలాగే మరి కొంతమందికి ఫోన్లు చేసి కూడా అడిగాడు, చిన్న చిన్న సమస్యలు ఉన్నంత మాత్రాన మీరు ఎక్స్లో పోస్ట్ పెట్టిస్తే ఎట్లా అండి, ఇది కరెక్ట్ కాదు కదా, దాన్ని చిన్న సమస్యని మీరు అనుకుంటారు కానీ అది చాలా పెద్ద ఇష్యూ చేస్తారు. ఇప్పుడు రాష్ట్రం దేశం మొత్తం మీద కూడా ఈ ఇష్యూ నడుస్తుంది. గుంతలు అనేవి వర్షాకాలంలో వస్తుంటాయి, ఇప్పుడు మళ్ళీ గుంతలు బాగు చేసినా మళ్ళీ వర్షాల వల్ల పోతాయి. అందుకే నవంబర్ ఆ టైంలో మేము డెడ్ లైన్ ఇచ్చాం, కొంచెం మీరు ఒక నెల రెండు నెలలు వెయిట్ చేయాలి అని ఆయనకి కూడా ఫోన్ చేసి మాట్లాడారు, మరి కొంతమందికి కూడా మాట్లాడారు. ఇలాంటివి మీరు ఏదైనా ఉంటే మాతో మాట్లాడండి, మా నుంచి మీకు పరిష్కారం దొరక్కపోతే అప్పుడు మీరు ఎక్స్లోనో ఇంకెందులోనైనా పోస్టులు పెట్టండి, ఎందుకంటే మీరు చాలా పెద్ద పదవిలో ఉన్నారు. ఇలాంటి పదవిలో ఉన్నప్పుడు మీరు ఏ చిన్న కామెంట్ చేసినా అది పెద్ద ఇష్యూ అవుద్ది, అది ప్రభుత్వానికి నష్టం కలిగిస్తుంది, ఇంత మేము చేసిందంతా వృధా అయిపోద్ది అన్న విధంగా డీకే శివకుమార్ అయితే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దాంతో రాజేష్ యాబాది అయితే నేను ఎక్కడికి వెళ్ళడం లేదు, బెంగళూరు నా సొంతూరు, ఆ ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంకి వెళ్ళిపోతాను, మాకు ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళిపోతాను అంటూ మళ్ళీ రీపోస్ట్ అయితే చేయడం జరిగింది.